అరరే, నేను కూడా గా ముఖేష్ అంబానీ సేటు కొడుకు అనంత్ అంబానీ దోస్తునైతే ఎంత బాగుండోల్లా. ఫ్రీగా 2 కోట్ల వాచ్ గిఫ్ట్ వస్తుండే. అగో కాసు దోస్తులకు పెద్ద పెద్ద హీరోలకు ఒక్కొక్కరికి 2 కోట్ల ఇలువగల చేతి గడియారాలు గిఫ్ట్ ఇచ్చిండట. చూసేద్దాం పార్రా ఎట్లున్నాయో.
అడేమార్స్ పిగ్యూట్ బ్రాండ్ గడియారం ఇది. ఒక్కో వాచి అల్కగా 1.5 కోట్లకెళ్ళి 2 కోట్లు పలుకుతుందని అంటున్నారు. ఎంతమందికి ఇచ్చిండో గానీ మన ఇండ్ల దావత్ అయితే టిఫిన్ బాక్స్లో, చిన్నపాటి హాట్ బాక్స్లో రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చినట్టు చాలా దగ్గరి కాసు దోస్తులకు సల్మాన్ ఖాను, షారుఖ్ ఖాను, రణ్వీర్ సింగ్ అసంటి పెద్ద పెద్ద సెలబ్రిటీ హీరోలకు గిఫ్ట్లు ఇచ్చిండట పెళ్లి కొడుకు అనంత్ అంబానీ సేటు. ఇక ఇవి పెట్టుకున్న వాళ్ళంతా ఒక్కతానే చేతులు పెట్టి ఫోటో దిగిరి చూడు. గీ విడిదేముంది, పెళ్లి కొడుకు అనంత్ అంబానీ పెట్టిన గడియారం ముచ్చట ఇంటే నోరు ఇల్లబట్టవలసిందే. 52 కోట్ల ఇలువగల రిచర్డ్ మిల్లే టోర్బిలాన్ ఫారెన్ విలియమ్స్ గడియారం అట. చూసుకో ఇక మన దేశంలో కొన్ని లక్షల మంది బతుకులన్నీ కట్టగట్టి ఇలువగట్టినా ఒక్క అనంత్ అంబానీ పెట్టుకున్న చేతి గడియారం ఇలువకు సరిపోదన్నట్టు. కొప్పునమ్మ ఏసీకేసినా ముద్దుగానే ఉంటదంటే గిదే కావచ్చులే. ఇక 3 రోజుల పెళ్లి పేరంట ముచ్చటకొస్తే నిన్న ఆఖరినాడు కూడా ధూమ్ ధామే నడిచిందంతా. మొదటినాడు పెళ్లి పనులు, డాన్సులతోని వచ్చిన సినిమా సెలబ్రిటీలు ఆటగాలిగిన ఎంజాయ్ చేస్తే, ఇక రెండో నాడు మోడీ సార్ కాడికెళ్ళి రాష్ట్రాల సీఎంలు, పీఠాధిపతుల దాకా పెద్ద పెద్ద లీడర్లంతా వచ్చి కొత్త జంటకు దీవెనార్తులు ఇచ్చిర్రు. మోడీ సారు దీవెనార్తులు కూడా తీసుకుంటారు కొత్త జంట. ఇక ఆఖరినాడు వచ్చిన గెస్టులందరికీ 2500 తీర్ల వంటకాలతోని వాహ్వా అనేటట్టు వడ్డిచ్చి భోజనాలు పెట్టిరట. మొత్తానికి అంబానీ పెళ్లి పేరంటం తంతు ఓడిచినట్టే ఇక.